నా పేరు వెంకట్రావు, గౌరవ అధ్యక్షుడిని, మద్దిలపాలెం జోన్ సిఐటి కార్యదర్శిని. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. తెలుగుదేశం నాయకత్వంలో వచ్చిన కూటమి ప్రభుత్వం కల్పిస్తాం, రక్షణ కల్పిస్తామని, అందులో ప్రధానంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా పేదల కోసమే నేను రాజకీయంలోకి వచ్చానని చెప్పారు. వాళ్ళ కోసం నా జీవితాన్ని అంకితం చేసామని చెప్పారు. ఆ రకంగా వచ్చిన వీళ్ళు ఈ పది నెలల కాలంలో వచ్చి రావడంతో ఏదైతే తోపుడుబల్లి కార్మికులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు ప్రారంభించారు. ప్రధానంగా పెందుర్తి రైతు బజారు, మధురవాడ రైతు బజారు, అలాగే కొటక్ స్కూల్ దగ్గర, శ్రీపురం జంక్షన్ దగ్గర, అలా మద్దిలపాలెం ఆర్టీసీ సిటీ డిపో దగ్గర అనేక చోట్ల, దీంతో పాటు ముఖ్యంగా అనేక సంవత్సరాల నుంచి బ్రతుకుతున్న పూర్ణ మార్కెట్, అక్కడ జంగిడీలు వేసుకొని కిందని చేపల మీద కాయగూరలు కానీ, తర్వాత ఆకుకూరలు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ రకరకాలుగా అమ్ముకున్న బ్రతుకుతున్న అనేక మందిని ఈరోజు తొలగించడం అనేది జరిగింది. అందుకనే ఈ కూటమి ప్రభుత్వం తక్షణం తోపుడుబల్లి కార్మికులు, పేదల మీద, ఈ చిల్లర వర్తకుల మీద దాడులు ఆపాలన్నది మన ప్ర మా ప్రధాన డిమాండ్. రెండో పక్క జనసేన పార్టీ చెప్పుకొని మా జన సైనికులు పనిచేస్తారు పేదల కోసం అని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇరవై రెండో వార్డులో మూర్తి యాదవ్, ఆయన కార్పొరేటర్ కూడా జనసేన పార్టీ తరఫున, ఆయన ఇరవై రెండో వార్డులో ఉండే గంట వారానికి రెండు గంటలు సంత పెట్టుకుంటే మూడు వందల మందిని తొలగించడానికి, అక్కడ ఉన్న దగ్గర దగ్గర వంద నూట యాభై మంది తోపుడు బళ్ళు, చిల్లర వర్తకులు తొలగించడానికి ఏకంగా తప్పుడు సమాచారంతో హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ రకంగా హైకోర్టుకి వెళ్ళి ఆ బళ్ళు తొలగించి వాళ్ళ బ్రతుకు లేకుండా రోడ్డు మీదకి పీతల మూర్తి యాదవ్ గారు ఈడ్చడం జరిగింది. పోనీ దాని అతను అతనితో ఆగటం లేదు, ఫుడ్ కోర్టు మీద దాడులు ఆయన కంప్లైంట్లు పెడుతున్నారు. ఎక్కడికెక్కడ జీవీఎంసీ, టీవీసీ కమిటీలు ఆమోదించి ఇచ్చిన వెండింగ్ జోన్లోను వెండింగ్ జోన్ బోర్డులో రాత్రికి రాత్రి వేశారు, మీరు తొలగించండి అని కంప్లైంట్లు పెడుతున్నారు. ఇదే పనిగా నగర వ్యాప్తంగా మూర్తి యాదవ్ గారు జనసేన నాయకులు ఇదే పని మీద ఉన్నారు. అందుకని మేము ఒకటే చెప్తున్నాం, మూర్తి యాదవ్ గారిని జనసేన నుంచి తక్షణం సస్పెండ్ చేయాలి. జనసేన జనసేన నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో మూర్తి యాదవ్ సస్పెండ్ చేయాలన్న మా ప్రధాన డిమాండ్. రెండు వేల పద్నాలుగు స్ట్రీట్ వెండర్స్ చట్టం తోపుడు బళ్ళు కార్మికులకి రక్షణ కల్పించాలని చెప్తుంది, వాళ్ళు బ్రతకడానికి అవకాశం కల్పించాలని చెప్తుంది, ఉపాధి రక్షణ కల్పించాలని చెప్తుంది.
మళ్ళీ చేస్తున్నాను, ఒక్క నిమిషం. మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఆ చట్టానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నూట ముప్పై ఏడు, నూట యాభై ఒకటి విడుదల చేసింది. ఇవన్నీ చెప్తున్నాయి ఏంటంటే వీళ్ళు గుర్తించాలి, వీధి విక్రయదారులు గుర్తించి వెండింగ్ కార్డులు ఇవ్వాలి, వెండింగ్ జోన్లు ఏర్పాటు చేయాలి, వెండింగ్ బోర్డులు వేయాలి. ఆ జోన్లో ఇతర సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వెండింగ్ జోన్లో ఏర్పాటు చేయవలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చట్టం చెప్తుంది. చట్టం పరిధిలో కొంత మేరకు చేసినప్పటికీ ఇప్పుడు పూర్తిగా విశాఖ నగరంలో టీవీసీ కమిటీ లేకుండానే చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో వేశారు, మూడు సంవత్సరాలు దాని పదవీ కాలం అయిపోయింది రెండు వేల ఇరవై ఒకటితోటి. తర్వాత రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చారు, ఆల్రెడీ టీవీసీ కమిటీని ఎంపిక చేశారు, లాటరీ పద్ధతిలో ఎంపిక చేశారు. దానికి ఆర్డర్ ఇవ్వాలి అంతే. ఆ ఆర్డర్ ఇవ్వకుండా కార్పొరేటర్లు అందరూ కూడా ఫుడ్ కమిటీ వేసి ఈ ఫుడ్ కమిటీతో వాళ్ళ యొక్క మనుషుల్ని ఎక్కడికక్కడ బళ్ళు పెట్టించుకోవడానికి ఫుడ్ కమిటీ వేసి టీవీసీ కమిటీని తొంగలోకి తొక్కారు. అలాంటప్పుడు రెండు వేల పద్నాలుగు స్ట్రీట్ వెండర్స్ చట్టం వీళ్ళు గౌరవిస్తున్నారా? కమిషనర్ గారు కానీ జోనల్ కమిషనర్లు కానీ గౌరవిస్తున్నారని మేము అడుగుతున్నాం. అదే సందర్భంలో పేదవారైన తోపుడుగాళ్ళ మీద కార్మికుల మీద దాడి చేస్తున్నారు. ఉద్యోగాలు కల్పించలేని ఈ ప్రభుత్వంకి వీళ్ళు ఉప స్వయం ఉపాధిగా ఈ రక్షణ ఉపాధి రక్షణ ఎంచుకొని తోపుడు బళ్ళ కార్మికులుగా జీవిస్తున్నారు వాళ్ళు. మరి అలాంటప్పుడు వాళ్ళ మీద దాడులు చేసి తొలగిస్తున్న ఈ అధికారులు ఎన్ఏడి కొత్త రోడ్డు నుంచి హనుమంత వాకు వరకు చూసుకుంటే గ్రీన్ బెల్ట్ను ఆక్రమించుకొని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టారు, కారు షోరూమ్లు కట్టారు. ఊర్వశి సెంటర్లో షాపింగ్ కాంప్లెక్స్, కార్లు షోరూమ్ కూడా కట్టారు. అనేక సెంటర్లో గ్రీన్ బెల్ట్ను ఆక్రమించారు. మరి ఇవన్నీ రాజకీయ నాయకులు కానీ జోనల్ కమిషనర్లు కానీ ఇతర అధికారులు కానీ వాళ్ళ కనుసన్నల్లో ఉండి వాళ్ళకి మేలు చేస్తున్నారు. ఏదైతే పేదలు ఉన్నారో చిల్లర వర్తకులు, తోపుడు బళ్ళు, వీధి విక్రయదారులు వీళ్ళకి దా వీడి మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా తప్పు అన్నది మా డిమాండ్. దీన్ని కానీ వీధి విక్రయదారులకు ఉపాధి రక్షణ కల్పించకపోతే ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున పోరాడతాం. నగర వ్యాప్తంగా ఉన్న సుమారుగా యాభై వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ కదిలిస్తాం, జీవీఎంసీ ఆఫీస్ ముట్టడిస్తాం. వీళ్ళకి ఉపాధి రక్షణ వచ్చే వరకు, వీళ్ళకి వెండింగ్ జోన్లు ఏర్పాటు చేసే వరకు, వెండింగ్ కార్డులు ఇచ్చే వరకు, వీళ్ళకి లోన్లు ఇచ్చి వీళ్ళ వ్యాపారాలు ప్రోత్సహించే వరకు, ఎక్కడ తొలగించిన పూర్ణ మార్కెట్ నుంచి తొలగించిన అన్ని సెంటర్లో కూడా యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు పెట్టించే వరకు కూడా మేము పోరాడతాం. ఆ రకమైన పోరాటం ముందుకు తీసుకెళ్తాం, జీవీఎంసీ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తోపుడు బళ్ళ కార్మికులు వీళ్ళు దినదిన గండంగా వాళ్ళు బతుకుతున్నారు. అమూల్ పాల ఉత్పత్తులు బడ్డీలు మాత్రం చోటు ఉంటుంది ఫుట్పాత్ల మీద. కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి మాత్రం చోటు ఉండదు. వీళ్ళు పోలీసుల వేధింపులు కానీ, లేకపోతే మున్సిపల్ అధికారుల తాలూకు వేధింపులు కానీ, ఆఖరికి ప్రజల సంక్షేమం కోసం చూడవలసినటువంటి కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ మీద కక్ష పూని ఆ రకమైనటువంటి వేధింపులకి గురి చేయడం అన్నది సరైనది కాదు. ఎందుకంటే వీళ్ళకి వీధి విక్రేతల బ్రతుకు తెరువు చట్టం రెండు వేల పద్నాలుగులో చేయడం జరిగింది. అంతకుముందు సుప్రీంకోర్టు ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ ప్రకారంగా వాళ్ళ బ్రతుకు తెరువుకి మీరు రక్షణ కల్పించాలి. ఎందువల్లంటే ప్రభుత్వాలు ఉపాధి కల్పించలేకపోతున్నాయి కాబట్టి, ఉద్యోగాలు కల్పించలేకపోతున్నాయి కాబట్టి రోడ్డు పక్కన ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా సరుకుల్ని, పళ్ళ, కూరగాయల, లేకపోతే ఏమైనా ఇంట్లో ఉపయోగపడేటటువంటి వస్తువుల, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి రక్షణ కల్పించాలి అనేటువంటిది ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. దాని మీద చట్టం చేసింది. ఆ చట్టానికి తూట్లు పొడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అవగాహన లేకుండా, అందులో మూర్తి యాదవ్కి ఏంటి అవగాహన ఉంది చట్టం మీద? చదవమనండి, అందులో ఏమని చెప్పిందో. కేవలం వాళ్ళ మీద కక్షపూరితంగా అతనికి అతని తాలూకు అనుంగ్యుడు రోడ్డు ఫుట్పాత్ల మీద బడ్డీలు పెట్టేసి వాడు డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు. ఎవరు అతని పేరు?
Teddy Shankar, beach beach union నాయకుడు.
Teddy Shankar. బీచ్లో వాడు ఈ తోపుడు బళ్ళ సంఘం నాయకుడు అని చెప్పేసి అని చెప్పుకొని బడ్డీలు పెట్టుకొని అది అద్దెలకి ఇస్తున్నాడు. మరి అది అంటే వీళ్ళని కూడా తొలగించేసి మరి వీళ్ళు బడ్డీలు పెట్టించుకొని వ్యాపారం చేసుకుంటాడా మూర్తి యాదవ్? తెల్ల చొక్కా వేసుకోవడం కాదు, నీ బ్రతుకు కూడా ఆ రకంగా సత్యంగా ఉండాలి. నేను టీడీఆర్ల గురించి మాట్లాడుతున్నాను, లేకపోతే ఇలా కబ్జాలు చేశాడు అని చెప్పేసి నేను బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి అని జనం అనుకుంటున్నారు. నువ్వేదో గొప్పగా చెప్పుకుంటున్నావేమో, పేదల మీద నువ్వు పడడం ఏంటి? స్ట్రీట్ వెండింగ్ వెండింగ్ చట్టం ఎందుకుంది? మున్సిపల్ కమిషనర్ హరినారాయణ గారు ఆయనకు మూడు నెలలు జైలు శిక్ష వేసింది కోర్టు, హైకోర్టు మూడు నెలల జైలు శిక్ష వేసింది. ఎందుకు వేసింది? చట్టాన్ని ఉల్లంఘించి తోపుడు కార్మికుల్ని వాళ్ళని బడ్డీలు తొలగించినందుకు గాను శిక్ష వేయడం జరిగింది. హైకోర్టులో క్షమాపణ చెప్పాడు, నువ్వు అంతకంటే గొప్పవాడేం కాదు నువ్వు, చేత ప్రజల కోసం మాట్లాడు. సంతలు ఎప్పటి నుంచి వచ్చాయి? తరతరాల నుంచి సంతలు ఉన్నాయి. ఆ సంతలు వచ్చి పెట్టుకుంటే మద్దిలపాలెంలో తీసేస్తావా? ఏమనుంటే దానికి ఏంటంటే ఈయన కుట్రపూరితంగా ఒక అంబులెన్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఫోటో తీయించి ఆ ప్రకారంగా హైకోర్టుకి వెళ్ళి నువ్వు ఆర్డర్ తెస్తావా? ఇదేం కుళ్ళు బుద్ధి, ఏదో బుద్ధి? ఇలాంటివి అన్నీ కూడా ప్రజల్ని హింసించే పద్ధతిలో, పేదలు హింసించే పద్ధతిలో చేయకండి. ఎందువల్లంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన చంద్రబాబు నాయుడు మొట్టమొదటి చేసింది ఏంటంటే ఆయన వస్తున్నాడు అని అంటే రోడ్డు పక్కన ఉన్నటువంటి వ్యాపారాలను తీసేయాలి. మీ మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరు వ్యాపారాలు చేసుకోవడానికి వీల్లేదు ఆ నాలుగైదు రోజులు కూడా. అంట అంటే ప్రజల్ని రక్షించాల్సినటువంటి వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలిగించడం అనేటువంటిది సరైనది కాదు. సుబ్బి పెళ్ళి వెంకి చావుకొచ్చినట్టు వీళ్ళు పర్యటనలకు వస్తామంటే వీళ్ళు చిల్లర వ్యాపారస్తులు ఏం చేశారండి? వాళ్ళు తీసేస్తావా నువ్వు? చేత ఇట్లాంటివి కరెక్ట్ కాదు. అది స్ట్రీట్ వెండర్స్ సంబంధించినటువంటిది. అది పూర్ణ మార్కెట్టా, లేకపోతే మద్దిలపాలెమా, శివాజీపాలెమా, బీచా, గోపాలపట్నం, పెందుర్త, గాజువాక, వీటన్నింటిలో అనేక కోర్టు కేసు కోర్టు తీర్పులు ఉన్నాయి. వాళ్ళ రక్షణ కల్పించాలని చెప్పి హైకోర్టు తీర్పులు ఇచ్చింది. గాజువాకలో ఉన్నటువంటి సంత సంబంధించిన జంక్షన్లో, కొత్త గాజువాక జంక్షన్లో ఉన్నటువంటి ఆ బజార్ కానీ, అలాగే పెదగంటాడులో తొలగింపులకు సంబంధించి కానీ వాళ్ళ రక్షణ కల్పించాలని చెప్పి కోర్టు మొట్టికాయలు పెట్టింది జీవీఎంసీకి. పెట్టాలి. ఈ రకంగా ప్రజా వ్యతిరేకంగా ఉన్నటువంటి, పేదల వ్యతిరేకంగా ఉన్నటువంటి మూర్తి యాదవ్ మీద జిల్లా జనసేన పార్టీ చర్యలు తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి రక్షణ కల్పించాలి.